Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. చూసారు కదా, గుత్తులు గుత్తులుగా బీరకాయలు అయితే హార్వెస్ట్. ఈ మూడు బీరకాయలు ఇప్పుడు వస్తున్నాను. మీకు ఆల్రెడీ 3-4 వీడియోస్లో చూపించాను. మూడు బీరకాయలు ఒక్కటే పాదుకున్నాయి. కొంచెం మిస్టేక్ అయిన పాదు పాదులు వేసి వస్తుంది. కొంచెం వీడియో ఆఫ్ చేసి కట్ చేస్తాను. ఇది సీజర్ తేవాలి, సీజర్తో కట్ చేయాలి. ఇది ఒకటి కట్ అయింది. చాలా గట్టిగా ఉంది, పాదు వస్తుంది. దీనికైతే చూడండి, ఇక్కడ ఒక్కటే పాదు ఉంది. దీనికి ఈ మూడు బీరకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఇంకొక బీరకాయ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది పర్ఫెక్ట్ రెడీ అయింది. గట్టిగా ఉంది, అసలు కోయరాట్లేదు. చూసారు కదా, 4 బీరకాయలు గుత్తిగా వచ్చాయి మన గార్డెన్లో. అసలు ఎంత బాగున్నాయో చూడండి, ఆర్గానిక్ బీరకాయలు. బెండకాయలు వచ్చే వరకు ముదిరిపోతాయి. మరి ఇవి కొయ్యలేదంటే కాలేదు కానీ కోయాల్సి వస్తుంది. ఊరు వెళ్తున్నాను కదా, అందుకే కోసేస్తా. ఇలా ఉండే బీరకాయలు కోసాను, అసలు ఎంత బాగున్నాయో. నాకు ఒకేసారి ఇలా రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. గుత్తులుగా పోషకాలు మరి మనం అలా ఇస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు మొగ్గలు ఎంత బాగా వచ్చినాయో. కానీ ఇవి నేను ఊరు వెళ్ళేటప్పుడు పూసేస్తాయి, నేను ఉండను, వచ్చేసరికి పూసి అయిపోతాయి. వర్షం అయితే బాగా పడుతుంది రోజు. ఇవి కూడా కోసేస్తాను కొన్ని, ఎందుకంటే చూడండి పండు పండిపోతాయి వచ్చేసరికి. బెండపువ్వు చూడండి ఎంత బాగుందో. వచ్చేవరకు ఇవన్నీ ముదిరిపోతాయో ఏంటో. ఇంకా కొన్ని ఇవి కూడా కోసా. ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయి, ఇప్పుడు కోసేయకపోతే ఇంకా మనం వచ్చేసరికి అన్ని పండు పండి మళ్ళీ ఇదైపోతాయి.
నాకు కంగారులో కంగారు అయిపోతుంది. ఈ ఊరు వెళ్ళినప్పుడు గార్డెన్ని సెట్ చేసుకొని వెళ్ళాలి, ఇంట్లో సెట్ చేసుకొని వెళ్ళాలి. అందుకే అసలు టైం అస్సలు మిగలదు. 2 డేస్ అయినా సరే అస్సలు మిగలదు. ఇదిగో పచ్చిమిర్చి చూడండి ఎన్ని వచ్చినాయో. నిన్న గుత్తిగా చూపించాను కదా, ఆ పువ్వులు ఈరోజు మంచిగా బ్లూమ్ అయినాయి. వచ్చే వరకు బాగా బ్లూమ్ అయిపోతాయి పువ్వులన్నీ కూడా. కొన్ని పువ్వులు కూడా కోస్తున్నా. ఇలా కొన్ని ఫ్లవర్స్ కూడా కోసాయి. ఇంకా డిసెంబర్ ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి. ఇంకా ఇక్కడ మొగ్గలు చూడండి, మనం వచ్చేసరికి బ్లూమ్ అయి కొన్ని రాలిపోతూ ఉంటాయి. కరివేపాకు కూడా చూడండి చక్కగా వస్తుంది. పచ్చిమిర్చి చూడండి ఇన్ని వచ్చాయి. అంటే అమ్మ బీరకాయలు తీసుకురమ్మంది, అందుకని చెప్పేసి 3 బీరకాయలు నేను తీసుకున్నాను. ఒక బీరకాయ పక్కన వాళ్ళు ఉంటారు, చిన్న పక్కింటి వాళ్ళు, వాళ్ళకి ఒకటి ఇచ్చాను, పెద్దది ఇచ్చాను. ఈ 3 బీరకాయలు తీసుకెళ్తున్నాను. ఈ పచ్చిమిర్చి ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. చూసారు కదా ఎంత మంచి హార్వెస్ట్ అంటే, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈ బీరకాయలు చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇది ఒక 2 డేస్ ఉండొచ్చు, బట్ ఇంకెళ్ళిపోతున్నాను కదా, వచ్చేసరికి మళ్ళీ ఎలాగో మొత్తం కూడా అది. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, బీరకాయలు, ఫ్లవర్స్, కొన్ని టమాటాలు ఎక్సలెంట్గా వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Please support me. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel.
చూసారు కదా, గుత్తులు గుత్తులుగా బీరకాయలు అయితే హార్వెస్ట్. ఈ మూడు బీరకాయలు ఇప్పుడు వస్తున్నాను. మీకు ఆల్రెడీ 3-4 వీడియోస్లో చూపించాను. మూడు బీరకాయలు ఒక్కటే పాదుకున్నాయి. కొంచెం మిస్టేక్ అయిన పాదు పాదులు వేసి వస్తుంది. కొంచెం వీడియో ఆఫ్ చేసి కట్ చేస్తాను. ఇది సీజర్ తేవాలి, సీజర్తో కట్ చేయాలి. ఇది ఒకటి కట్ అయింది. బా, చాలా గట్టిగా ఉంది, పాదు వస్తుంది. దీనికైతే చూడండి, ఇక్కడ ఒక్కటే పాదు ఉంది. దీనికి ఈ మూడు బీరకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఇంకొక బీరకాయ ఉంది, అది కూడా చూపిస్తాను. పచ్చిమిర్చి చూడండి ఇన్ని వచ్చాయి. అయితే అమ్మ బీరకాయలు తీసుకురమ్మంది, అందుకని చెప్పేసి మూడు బీరకాయలు నేను తీసుకున్నాను. ఒక బీరకాయ పక్కన వాళ్ళు ఉంటారు, చిన్న పక్కింటి వాళ్ళు, వాళ్ళకి ఒకటి ఇచ్చాను, పెద్దది ఇచ్చాను. ఈ మూడు బీరకాయలు తీసుకెళ్తున్నాను. ఈ పచ్చిమిర్చి ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. చూసారు కదా ఎంత మంచి హార్వెస్ట్ అంటే, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈ బీరకాయలు చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇది ఒక 2 డేస్ ఉండొచ్చు, బట్ ఇంకెళ్ళిపోతున్నాను కదా, వచ్చేసరికి మళ్ళీ ఎలాగూ మొత్తం కూడా అది. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, బీరకాయలు, ఫ్లవర్స్, కొన్ని టమాటాలు ఎక్సలెంట్గా వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Please support me. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.